Hi mummy, good morning. నీకు విషయం చెప్పాలి మమ్మీ.
ఆగు,
అది కాదు మమ్మీ, నేను చెప్పేది విను.
కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలని వచ్చా. వస్తావు, కాలేజీలో ఉన్న చెత్త వ్యవహారాలన్నీ నాతో చెప్పాలని చూస్తావు. వీటి మీద పెట్టే ఈ శ్రద్ధ అంతా చదువు మీద పెట్టుకో, కాన్సన్ట్రేషన్తో చదువుకో, స్ట్రిక్ట్గా ఉండు. అంతేగాని ఈ పిచ్చి పిచ్చి వ్యవహారాలన్నీ నా దాకా తీసుకురాకు.
మమ్మీ,
నువ్వు ఫస్ట్ లోపలికి వెళ్ళు.
సరేరా, ఓకే, మళ్ళీ మాట్లాడతా.
డాడీ, ఈరోజు కాలేజ్లో
కాలేజీ విషయాలు ఏమైనా ఉంటే మీ మమ్మీతో మాట్లాడుకో. నేను ఆఫీస్ పనులు చూడాలా, ఇంట్లో పనులు చూడాలా? నాకు ఇసుకించకు, అర్థమైందా? వెళ్ళి మీ మమ్మీతో మాట్లాడుకో, వెళ్ళు.
ఈరోజు ఏం జరిగిందో చెప్పనా? మా మమ్మీతో కాలేజ్ విషయాలు షేర్ చేసుకుందామంటే ఆమె నాకు టైం ఇవ్వదు. ఎలాగో తెలిసిందే కదా, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. సరే అని డాడీ దగ్గరికి వెళ్తే ఆయనకి ఆఫీస్ పనులు, ఆ పనులు, ఈ పనులు అని చాలా టైర్డ్ అయిపోతున్నారంట. ఇంత జరిగినా నేను ఎందుకు హ్యాపీగా ఉన్నాను తెలుసా? నువ్వు ఉన్నావు కాబట్టి. నేను ఏం చేసినా నీతో హ్యాపీగా షేర్ చేసుకుంటా. అందుకే నేను చాలా హ్యాపీగా ఉన్నా.
ఏయ్, ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు?
ఒరే ఒక నిమిషం ఆగు, నేను మళ్ళీ చేస్తా. నా ఫ్రెండ్తో.
ఫ్రెండా? ఏం చేస్తాడు వాడు?
వాడు ఏం చేయడు, నాతో మంచిగా కాల్ మాట్లాడతాడు.
ఏంటి ఏమీ చేయడా? వేస్ట్ గా రోడ్డు పక్కన తిరిగే వెధవతో మాట్లాడుతున్నావా? నువ్వేంటి, నీ స్టేటస్ ఏంటి, నీ చదువేంటి? ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించు.
ఏయ్ ఆగు, నువ్వు దాంతో మాట్లాడితే నీకు
శంకర్ ఆగరా.
అది కాదు నాన్న, అది ఏం చేసిందో తెలుసా నీకు?
దాన్ని కాదురా కొట్టేది, మిమ్మల్ని కొట్టాలి. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రులు ఆప్యాయత కోరుకుంటారు. పట్టుమని పది నిమిషాలైనా నువ్వు కానీ నీ భార్య కానీ ఆ పిల్లకు అవకాశం ఇచ్చారా? మీరు ప్రేమను పంచనప్పుడు రోడ్డుపై తిరిగేవాడు ఆప్యాయతగా మాట్లాడినా అది ప్రేమే అనుకుంటుంది, దాని తప్పే లేదు.
ఏంటి మావయ్య అలా మాట్లాడుతున్నారు? దానికి మేము ఏం తక్కువ చేశామని?
ఏమీ తక్కువ చేయలే, ఇవ్వాల్సినవన్నీ ఎక్కువనే ఇచ్చావు. కానీ దానికి ఇవ్వాల్సిన ప్రేమనే పంచలేదు, అందుకే అలా ఉంది.
చూశారు కదా, ఈ తరం పిల్లలే కాదు తల్లిదండ్రులు కూడా చాలా మారాలి. మీ పిల్లలతో మీరు టైం స్పెండ్ చేయకపోతే మీ పిల్లలు పరాయి వాళ్ళలో ప్రేమని వెతుక్కుంటారు. దయచేసి వాళ్ళతో మనస్ఫూర్తిగా ఆహ్లాదకరమైన సమయాన్ని గడపండి.